హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం రాగదీపం అనే కథలో పార్ట్ నైన్లోకి వచ్చేసాము. ఇక కథలోకి వెళ్ళిపోతే, అతడితో మాట్లాడడానికి కానీ వాదించడానికి కానీ ఇష్టం లేక వెంకటలక్ష్మి అని పిలిచింది రేణు. అంతే, మహేంద్ర ముఖంలో రంగులు మారింది. నువ్వు నన్ను తిరస్కరించి ఇక్కడ నుండి ఊరికే బయటపడలేవు. నిన్ను బజారుకిడుస్తాను. నీ జీవితం నరకంగా మారుస్తా. నా ప్రేమను ద్వేషంగా మార్చుకోకు. నిండు యవ్వనాన్ని ఎందుకు నిరుపయోగపరుచుకుంటావు? పతివ్రత ఫోజులు పెట్టి ఏం బావుకుంటావు? చూడు, నా మాట విన్నావో ఈ మహేంద్ర నీ భక్తుడు, వినకపోయావో నీ పాలిట యముడు అంటూ తను చెప్పదలిచిన మాటలు గబగబా చెప్పి అక్కడి నుంచి కదిలాడు మహేంద్ర. ఆ సాయంత్రం అమ్మమ్మతో వెళ్ళిపోతున్న ఉషకు ప్రేమ్కి రేణునే బట్టలు తొడిగి తయారు చేసింది. ప్రేమ్ని ఒళ్ళోనూ ఉషను పక్కగా కూర్చోబెట్టుకుంది. ఉష, ఈ అమ్మను నువ్వు కానీ తమ్ముడు కానీ ఇక ఎప్పుడూ చూడరమ్మా. మీరు అమ్మమ్మ దగ్గర పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ఈ అమ్మ ఒకటి ఉండేది అని కూడా మీకు గుర్తు కూడా రాదు. కానీ నేను ఎప్పుడూ మిమ్మల్ని మర్చిపోనమ్మా అని అంటూ, చూడు ఉష, అమ్మమ్మ వాళ్ళ దగ్గర మీరు చక్కగా చదువుకోవాలి, గొప్పవాళ్ళు కావాలి అని అంటూ పిచ్చిదానిలా ఏదేదో చెప్పింది. ముద్దుల మీద ముద్దులు పెట్టుకుంది. ఆ పిల్లలను కారులో కూర్చోపెట్టి వాళ్ళు ఏడుస్తుంటే చూడలేక గబగబా పరిగెత్తుతున్నట్లుగా ఇంట్లోకి వచ్చేసింది రేణు. రాత్రి తొమ్మిది గంటలయ్యింది. వెంకటలక్ష్మి రేణు గది తలుపులు బాదుతూ పిలిచింది. చిన్నమ్మగారు, తలుపు తీయండమ్మా. ఇలా అన్నం నీళ్లు మానేసి కుమిలిపోతే ఆ కసాయి వాళ్లకు జాలి కలుగుతుందా? తలుపు తీయమ్మా, మీరు అన్నం తినకపోతే మేమెవ్వరం అన్నం తినం అంటూ తలుపులు దబదబా బాదేసింది వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి అన్న మాటలు విన్న రేణు లేచి వచ్చి తలుపులు తెరిచి తలుపులు తెరిచింది. తెరిచి, నాకు ఆకలిగా లేదు వెంకటలక్ష్మి, మీరు తినండి అని చెప్పింది. అందుకు వెంకటలక్ష్మి, మీరు తినందే మేము తినమని చెప్పాగా అమ్మా అని అంది. ఇక తన కోసం వాళ్ళను పస్తు పడుకోబెట్టడం ఇష్టం లేక రేణు అన్నం ముందు కూర్చుంది.
సత్యానికి నిన్నటి నుండి జ్వరం చిన్నమ్మగారు, ఒంటి మీద స్పృహ లేకుండా పడి ఉన్నాడు మన్ అని అంది. అందుకు రేణు మాట్లాడుతూ, మందేమి వెయ్యలేదా అని అడిగింది. అందుకు వెంకటలక్ష్మి, ఆచారికి కబురు చేస్తే ఆయన ఊళ్ళో లేరటమ్మా అని చెప్పింది. ఇక రేణు అన్నం తినడం పూర్తి చేస్తూనే సత్యం ఉండే గదివైపుగా నడిచింది. నాడీ చూడటం, జలుబు, జ్వరం లాంటి సుస్తులకు మందులు వాడటం రేణు శ్రీరంగం తాతయ్య దగ్గరే నేర్చుకుంది. సత్యానిదో దీన చరిత్ర. తల్లి చిన్నప్పుడే ఎవరితోనో లేచిపోయింది. తండ్రేమో అతన్ని పెంచాడు. వాడు అతను రెండేళ్ల క్రితం చనిపోయాడు. అయితే సత్యం ఇప్పుడు ఏకాకి. చిన్నప్పటి నుండి తండ్రితో పాటు పనిచేస్తూనే మీనాక్షమ్మ గారి ఇంట్లోనే పెరిగాడు అతడు. ఇప్పుడు అతనికి వయసు ఇరవై సంవత్సరాలు. ఛాయ కాస్త నలుపైన వాడి శరీరం కండలు తిరిగి మగసిరి ఒలుకుతూ కనిపిస్తాడు. పిల్లనిస్తామని ఇప్పటికే చాలామంది తిరుగుతున్నారు. మీనాక్షమ్మ వాడికి పెళ్లి చేయాలనుకుంటూనే చేయకుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. భవనం ప్రాకారం లోపలే ఒక చిన్న ఇంట్లో స్పృహ లేకుండా జ్వరంతో పడి ఉన్నాడు సత్యం. రేణు వాడి చెయ్యి పట్టుకొని చూసింది. జ్వరం తీవ్రంగా కనిపించింది. రేణు గబగబా ఇంట్లోకి వచ్చి జ్వరం మాత్రలు తీసుకువచ్చింది. వెంకటలక్ష్మి, గ్లాస్లో కాస్త వేడి నీళ్లు తీసుకురా అని చెప్పింది. వెంకటలక్ష్మి నీళ్లు తీసుకువచ్చింది. రేణు సత్యం భుజాల కింద చేతులు వేసి లేపుతూ, కొంచెం ఇలా లేచి కూర్చోరా సత్యం, నోట్లో మందు వేస్తాను అని అంది. అందుకు అది చూసిన వెంకటలక్ష్మి, అయ్యయ్యో, మీరు వాడిని తాకటమేమిటమ్మా, నేను లేపుతాను అని అంది వెంకటలక్ష్మి కంగారుగా. అందుకు రేణు మాట్లాడుతూ, తాకితే ఏమైంది అని అడిగింది. అందుకు వెంకటలక్ష్మి, ఎంతైనా మేం పనివాళ్ళమమ్మా మీరు అని అంటూ ఉండగానే, హ, మీకంటే నిరుపేదను, మీకు కనీసం చెయ్యడానికి అంటూ ఒక పని అయినా ఉంది, నాకు అది లేదు కదా అని అంది. ఆ మాట వినగానే వెంకటలక్ష్మిలో ఆవేశం రేగింది. ఎందుకు లేదమ్మా మీకు న్యాయం ఎందుకు లేదు? ఈ ఆస్తిలో ఈ ఇంటిలో న్యాయంగా అయితే భాగం వస్తుంది, మీరెందుకు వదులుకొని పారిపోవాలనుకుంటున్నారు అని అడిగింది. ఈ ఆస్తి కంటే భాగాల కంటే నేను చాలా విలువైనవే పోగొట్టుకున్నానే, ఇప్పుడు ఈ భాగాల కోసం కక్కుర్తి పడతానా?
ఈ ఆస్తి మీద ఎవరు కన్నేశారో వాళ్ళు మన వాళ్ళని మనసారా అనుభవించని అని అంటూ, సత్యం కొంచెం నోరు తెరు, ఈ మాత్ర నోట్లో వేస్తాను అని అంది. అయితే తను ఎవరి చేతులు చేతుల ఆసరాతో కూర్చుని ఉన్నాడో కూడా గమనించే స్థితిలో సత్యం లేడు. నోరు మాత్రం తెరిచి మాత్రతో పాటు నీళ్లు మింగాడు. అదే సమయంలో ఆ గదిలో ఒక్కసారిగా ఒక మెరుపు మెరిసినట్టుగా అయ్యింది. ఆ మెరుపు వెలుతురికి వెంకటలక్ష్మి గబగబా అవతలికి పరిగెత్తి ఆకాశం వంక చూచింది చూచి వచ్చింది. వెన్నెల నిండిన ఆకాశంలో తేలి మబ్బులు తేలిపోతున్నాయి. ఏమిటమ్మా ఇప్పుడు గదిలో పడిగిన పడిన వెలుగు అని అడిగింది. రేణుకి అర్థం కాలేదు. సత్యాన్ని సరిగా పడుకోబెట్టి దుప్పటి కప్పింది. నువ్విక్కడే పడుకో వెంకటలక్ష్మి, నేను ఒంటి గంటకి మళ్ళీ వస్తాను, మందు వెయ్యాలి అని అంది. రెండు రోజుల తర్వాత కాంతారావు కూడా సరిగ్గా వెంకటలక్ష్మిలాగే అన్నాడు రేణుతో. మీకు రావాల్సిన భాగం ఎందుకు వదిలేయాలి? వదిలేసి మీరేం చేయాలనుకుంటున్నారు? ఏం తినాలనుకుంటున్నారు అని అడిగాడు. అందుకు రేణు, ఏం తినాలో ఏం చేయాలో నేను ఇంకా నిర్ణయించుకోలేదండి, కానీ మా ఊరికి వెళ్ళిపోవాలని మాత్రం అనుకుంటున్నాను అని అంది. అందుకు కాంతారావు గారు, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండేటట్టు చేస్తాను. ఈ ఇల్లు మీ భాగానికి ఇప్పిస్తాను. కోర్టు వరకు అక్కర్లేదు, ఊళ్ళో పెద్దవాళ్ళు ఉన్నారు, మీకు న్యాయంగా రావాల్సిన భాగం ఇప్పిస్తాను. మీరు అన్నీ వదిలేసుకొని వెళ్ళి ఆ దుష్టులకి ఇంకా బలాన్ని ఇవ్వడం బాగోలేదమ్మా అని అన్నాడు. ఆయన అంత ఉద్రేకంతో మాట్లాడుతుంటే ఏమీ చెప్పలేని దానిలా మౌనం వహించింది రేణు. అయితే ఆమె మనసు మాత్రం తీవ్రంగా ఎదురు తిరుగుతుంది. నేను నేను ఎవరినని తీసుకుంటుంది భాగం? సుధాంశు బాబు బలవంతంగా తాళి కట్టిన భార్యగానా? అయితే ఆయనే నన్ను తనను త్యజించి వెళ్ళిపోయాక ఆయన సొమ్మును ఏమని తింటుంది? తను అంత సిగ్గులేని దాన్నా అని అనుకుంటుంది. ఆమె అలా ఆలోచిస్తూ ఉండగానే కాంతారావు మహేంద్ర గదిలోకి వచ్చి అతడితో రేణుకకి ఇవ్వవలసిన భాగం గురించి మాట్లాడిపోయేసరికి అతడు ఇంటి కప్పు కూలి పడుతున్నట్టుగా పెళ్ళున నవ్వాడు. భాగమా? ఎందుకు ఇవ్వాలి అని అడిగాడు నవ్వుతూనే. ఎందుకేమిటండి, ఆమె ఈ ఇంటి కోడలు కాబట్టి అని అన్నాడు కాంతారావు. ఈ ఇంటి కోడలా?
మీకు తెలిసింది అంతే, నాకు చాలా తెలుసు. ఈ ఇంటి కోడలే కాదు ఇంకా అని అంటూ సాగతీసే వెటకారంగా కాంతారావు గారి ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. కాంతారావుకి అర్థం కాక, హా ఏమిటి ఇంకా అంటూ కాంతారావు ముఖం ఆలోచనలతో ముడిపడింది. ఇతను దేని గురించి మాట్లాడుతున్నాడు అని అన్నట్టు అతని వైపే చూస్తూ ఉన్నాడు. అయితే మహేంద్ర మాత్రం అదే వెటకారపు నవ్వుని తన ముఖంలో పలికిస్తూ, హ చెప్ప ఏమిటో చెప్పడం కంటే చూడటం బాగుంటుంది, మీ జన్మ తరిస్తుంది కూడా అంటూ ఓ కవరులో నుంచి ఫోటో ఒకటి తీసి కాంతారావు ముందుకి విసిరాడు. ఫోటో చేతిలోనికి తీసుకొని పరిశీలనగా చూసిన కాంతారావు ముఖం తెల్ల కాగితంలా తెల్లబడింది. చారల బన్నీనులో సత్యం కాదు, భుజం మీద చెయ్యి వేసి పెట్టుకు పట్టుకున్నది రేణుకాదేవి గారు అని చూడగానే అతనికి కళ్ళు బయళ్ళు కమ్మినాయా అన్నట్టు అయిపోయి నోట మాట రావటం లేదు. అంతలోనే ఆయన ఆయన తేరుకొని, ఇదేదో గూడుపుటాని పన్నాగం, రేణుకాదేవిని గురించి తెలిసిన వారెవరూ ఈ ఫోటోలోని దృశ్యాన్ని నమ్మరు అని చెప్పాడు. ఇది ఫ్లాష్ కెమెరాతో తీసిన ఫోటో, చేత్తో దిద్దించింది కాదు. ఆవిడంటే దేవత అని నమ్మే వాళ్ళ కళ్ళు తెరిపించడం కోసమే ఈ ఫోటో తీశాను. ఎదురుగా ఉన్న సత్యాన్ని నమ్మను అంటే మీరుత్త మూర్ఖులు అనుకోవాలి. ఆవిడ ఈ ఇంటి కోడలో సత్యం ప్రియురాలో ఏదో ఒకటి తేలాకే భాగం ప్రసక్తి ఎత్తండి అని అన్నాడు మహేంద్ర. తన చేతిలో ఉన్న ఫోటోని చించి ముక్కలు చేసేశాడు కాంతారావు. హ, ఈ ఫోటోనే కాదు, ఇంతకంటే బలమైన సాక్ష్యం సృష్టించినా నేను నమ్మను. నేనే కాదు, ఆమెను తెలిసిన వారు ఎవరూ నమ్మరు అని గట్టిగా చెప్పారు కాంతారావు. అందుకు మహేంద్ర, ఈ ఒక్క ఫోటో చింపివేసి సత్యాన్ని తుడిచివేశాను అనుకుంటున్నారా? ఇలాంటివి లక్షల కాపీలు తీయించి జనం మధ్యకు విసురుతాను. ప్రచారంతో తెల్లని పాలు నలుపని నమ్మించవచ్చునని తెలుసునా మీకు అంటూ కనుబొమ్మలు తమాషాగా ఎగరేసి అన్నాడు. అందుకు కాంతారావు అసహ్యంగా ముఖం పెట్టేసి, చిచి, ఒక మనిషి ప్రాణం తీయటం కంటే, ధనం దోచుకోవడం కంటే కూడా నిష్కల్మషమైన మనిషి మీద నిందలు వేయటం ఎంత నీచమైన పని. ఈ ఆస్తి మీద వ్యామోహం ఇంతవరకు తెచ్చింది మిమ్మల్ని, అలాగే కట్టుకు ఊరేగండి అని అంటూ ఆవేశంగా రేణు గదిలోకి వచ్చి, పదమ్మా, మిమ్మల్ని బండి కట్టించి మీ ఊరు పంపిస్తాను అని అన్నారు. అతని ఆవేశాన్ని చూసిన రేణుకకి ఏదో జరిగింది అని అనిపించి ఆశ్చర్యంగానూ ఉంది. ఇంతలో ఏం జరిగింది అని ఆలోచిస్తూ, ఏం జరిగిందండి అని అడిగింది నెమ్మదిగా. అందుకు కాంతారావు గారు, వాళ్ళుత్త నీచులమ్మా, ఆ సంగతులు చెప్పి మీ మనసు బాధ పెట్టలేను. నిజంగా ఈ పాపం ఎవరికి చుట్టుకుంటుందో తెలుసా అమ్మా? సుధాంశు బాబు గారిని. నిజంగా ఆయన సన్యాసుల్లో కలిసి ముక్తి కోసమే అన్వేషిస్తుంటే ఆయనకు ఆ ముక్తి కాదమ్మా దొరికేది, కడుక్కోలేని పాపం. తల్లిని అకాల మరణానికి, భార్యను అడవుల పాలు చేసిన వాడికి ముక్తి ఎప్పుడు ఎందుకు దొరుకుతుందమ్మా? ఎప్పటికీ దొరకదు. ఎందుకంటే అని అంటూ అతను ఆవేశంగా చెప్పుకుపోతుండగా రేణుక మాత్రం శాంతంగా, ఏమన్నాడతను చెప్పండి, నేనేమి బాధపడను అని అంది. అందుకు కాంతారావు గారు బాధపడిపోతూ, ఎలా చెప్పనమ్మా, ఆ పాపం నా నోటితో పలకలేను అని అన్నారు కాంతారావు కళ్ళల్లో బాధ సుళ్ళు తిరుగుగా. మీరు సత్యం గదిలోకి ఎప్పుడైనా వెళ్ళారా అమ్మా అంటూ అడగలేక అడగలేక అడిగాడు ఆయన. అందుకు రేణుకాదేవి, సత్యానికి జ్వరం రావటం, తను అతన్ని చూసి మందు వేయటం గురించి చెప్పింది రేణు. అందుకు కాంతారావు గారు మాట్లాడుతూ, మీ జాలి మీకు ముప్పు తెచ్చిపెట్టిందమ్మా అంటూ నిట్టూర్చి మహేంద్ర ఫోటో తీయటం గురించి, అతడు అన్న మాటల గురించి చెప్పాడు. అంతా విన్న రేణుక, నేనేం బాధపడటం లేదు, మీరు బాధపడక్కర్లేదు, వాళ్ళు ఎలాగైనా నన్ను తరిమివేయాలని అవకాశం కోసం చూస్తున్నారు, ఇది దొరికింది. నేనేమి తప్పు చేయనప్పుడు నాకు ఏ బాధ ఉండదండి, అలానే మీరు బాధపడిపోక బాధపడిపోమాకండి అని అంటూ కాంతారావుని ఓదార్చింది. కానీ రేణుకకి మాత్రం చాలా బాధ వేసింది. గంట తర్వాత రేణును బండి ఎక్కించి బండి వెనుక నడుస్తూ ఆవేదనగా అన్నాడు కాంతారావు, మీ నాయనమ్మ ఏ క్షణాన ఈ ఊర్లో అడుగుపెట్టిందో కానీ ఆ క్షణం మీ పాలిట శాపంగా మారిందనుకుంటున్నానమ్మా. మీకు తీరని ద్రోహం చేసి ఊరి నుండి తరిమేస్తున్నా. ఒక్కసారి సుధాంశుబాబు గారు వస్తే ఎంత బాగుండేది అని అన్ అన్నారు. ఆయన ఇంకా బ్రతికే ఉన్నారనుకుంటున్నారా మీరు? రేణుక కంఠం వృద్ధంగా పలికింది.
ఆయన్ని వెదికి తీసుకువస్తానని మహేంద్ర బయలుదేరి వెళ్ళినప్పుడే ఆయన్ని ఏదో చేస్తాడనుకున్నాను. నిజంగానే ఆయన్ని ఏదో చేసి వచ్చి సన్యాసుల్లో కలిసిపోయాడని ఏవో కట్టుకథలు చెప్పాడు అని చెప్పింది రేణుక. అందుకు కాంతారావు మాట్లాడుతూ, ఫణి దగ్గర నుండి ఏ ఉత్తరమూ రాలేదమ్మా ఇంకా అని అన్నాడు. అలా ఆమెతోటి మాట్లాడుతూ మాట్లాడుతూ పొలిమేర దాకా వచ్చి ఇక నేను ఉంటానమ్మా అని అంటూ అక్కడ ఆగిపోయారు కాంతారావు. ఆగి బండి కనుమరుగయ్యేదాకా చూసి భారమైన హృదయంతో వెనుతిరిగాడు. ఇక తరువాత కొన్ని రోజులకి సత్యం ఆ రోజే పద్యం తిన్నాడు. అలా వెళ్ళొస్తాను అంటూ ఊళ్ళోకి బయలుదేరాడు. దారిని కనపడ్డ ప్రతి ఒక్కరూ సత్యాన్ని అదోలా చూడసాగారు. వాళ్ళ మొహాలు ఓ చిత్రమైన నవ్వు కనిపించి కదిలింది. సత్యం ఏమీ పట్టించుకోకుండా అతడి స్నేహితుడైన మల్లేష్ ఇంటికి వచ్చాడు. అతన్ని చూడగానే మల్లేషు, ఏరా జ్వరం తగ్గిందా అని అడిగాడు. హా తగ్గిందిరా అని అన్నాడు సత్యం. హా తగ్గక ఏం చేస్తుంది, దొరసాని చెయ్యి తగిలాక అదృష్టమంటే నీదేరా అంటూ నా మర్మగర్భితంగా నవ్వాడు మల్లేషు. ఆ మాటలు విన్న సత్యం దూకుడుగా, ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందా, మర్యాదగా రాని మాటలు, దొరసాని చెయ్యి నాకు తగలడమేమిటి అని అన్నాడు చాలా కోపంగా. అందుకు మల్లేషు నవ్వుతూ, ఒరే నా దగ్గర నీ దాపరికం, నిన్ను చూస్తే నాకే కైపు పుడుతోంది. కండలు తిరిగిన ఆ చేతులు, ఎత్తుగా పొంగిన ఛాతీ, ఆ పొడవు, మొగుడెదిలేసిన దొరసానమ్మ మోజుపడ్డదంటే పడదు మరి అని అన్నాడు ఇంకా. అంతే, సత్యం చేతిలో కర్ర పైకి లేచింది. అయితే మల్లేషు చురుగ్గా పక్కకు తప్పుకొని, ఊరంతా మీ సంబంధాన్ని కోడై కూస్తుంటే నన్ను కొట్టి నా ఒక్కటి నోరు మో మోపిస్తే లాభమేమిట్రా? మహేంద్రబాబు మీరిద్దరూ కావలించుకొని ఉండగా ఫోటో తీసి మీ సంబంధాన్ని బయట పెట్టారటగా, అందుకనే కదా దొరసానమ్మ మొహం చెల్లక ఊరు నుండి పారిపోయిందటగా అని అన్నాడు. మల్లేష్ అంటున్న ఒక్కో మాట సత్యానికి ఏమీ అర్థం కాకుండా ఉంది. అయితే సత్యానికి ఆ మాటలకి తల తిరిగిపోయింది. వాడు సరిగ్గా కోలుకోక ముందు రోజే ముందే ముందు రోజే వెళ్ళిపోయింది రేణు దొరసాని వెళ్ళిపోయిందని తెలుసు గాని దాని వెనుక ఇంత కథ ఉందని అతనికి తెలియలేదు. ఇంకా ఆలస్యం చేయకుండా సత్యం పరుగు పరుగున భవనంలోకి పరిగెత్తుకుంటూ వచ్చి భవనంలోకి అడుగుపెట్టాడు. వెంకటలక్ష్మిని నిలదీశాడు. చిన్నమ్మగారు ఈ ఊరు నుండి ఎందుకు వెళ్ళిపోయింది లక్ష్మక్క అని అడిగాడు. అందుకు వెంకటలక్ష్మి, తోడేళ్లు తరిమితే వెళ్ళిపోక ఏం చేస్తుందిరా? పేదరికంలో పుట్టి పెరిగింది కనుక పేదవాళ్లను చూస్తే ఆ యమ్మకు అంతులేని జాలి. పనివాళ్లల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా కన్నతల్లిలా పరామర్శించేది అంటూ వెంకటలక్ష్మి కంటనీరు చిందుతూనే సత్యానికి జ్వరంలో స్పృహలేని రాత్రి వచ్చి రేణు మందు వేయటం గురించి, మహేంద్ర ఫోటో తీసి ఆ ఫోటోకి మరో అర్థం కల్పించి ప్రచారం చేయటం గురించి చెప్పింది. అయితే వెంకటలక్ష్మి చెప్పిందంతా విని, చిన్నమ్మగారు స్వయంగా నన్ను లేపి మందు వేశారా? సత్యం నమ్మలేనట్టుగా చూశాడు. అవునురా, నీకు స్పృహ లేదు ఒంటి మీద. రేణు అంటే సత్యానికి ఓ దేవత మీద ఉండేలాంటి భక్తి ఉంది. అలాంటి దేవత మీద ఇంత కళంకం రుద్దుతాడా దొరగారి బావమరిది అని అంటూ నిప్పులు కక్కుతూ మహేంద్ర ఉన్న గది వైపుగా నడిచాడు సత్యం. అయితే అతని వెనుకనే, ఒరే సత్యం, వాళ్ళు ఎంతైనా గొప్పవాళ్ళురా, వాళ్ళ దగ్గర పిస్తోళ్లు తుపాకులు ఉంటాయిరా, వెళ్ళకురా అని అంటూ వెనక నుండి వెంకటలక్ష్మి వారించినా వినలేదు సత్యం. బుసలు కొట్టే కోడెత్రాచులా మహేంద్ర ఎదుట నిలబడ్డాడు సత్యం. ఏరా, ఎవరికి ఏ అపకారం చెయ్యలేని చల్లని తల్లి కనుక నువ్వింత అభాండం వేసి మీద వేసినా ఏమనకుండా తలంచుకొని తన దారిన తాను వెళ్ళిపోయింది. కానీ నేనున్నాన్రా నీ ప్రాణానికి యముడిలా. ఆ దేవతకు నాకు సంబంధం అంట కడతావా? ఆమె తల్లి, నేను కొడుకును. తల్లి కొడుకులకు సంబంధం అంట కడతావురా? నీ నాలుక చీల్చనా, నీ కళ్ళు తోడనా, నీ గొంతు నులమనా అంటూ అదురు బెదురు లేకుండా మహేంద్ర గొంతుకు కర్ర ఆనించాడు సత్యం. అతని అతని ఒడ్డు వాడి ఒడ్డు పొడవు కొదమసింహంలా నిల్చున్న ఆ తీరు చూసి అదిరిపోయాడు మహేంద్ర.
చావు నవ్వు నవ్వుతూ, అంత ఆవేశం ఎందుకురా, కొంచెం శాంతం తెచ్చుకో, నీకు మంచి మాట చెప్తాను అని అన్నాడు. ఏమిటి నువ్వు చెప్పేది, నేను వినేది అని అన్నాడు సత్యం అంతే కోపంగా. చెబుతాను, ముందా కర్ర తీయి అని అన్నాడు. సత్యం కర్ర తీసి నేలకు దాన్ని ఆనించి కర్ర మీద బరువు ఆపుతూ నిల్చున్నాడు. మహేంద్ర నెమ్మదిగా కదిలి డ్రాయర్లో నుంచి చువ్వున రివాల్వర్ తీశాడు. జాగ్రత్త, అడుగు ముందుకు వేస్తే ప్రాణం తీస్తాను. చావాలని లేకపోతే మా నా మా నా మాట విను. ఇందా ఈ పదివేలు తీసుకో. నీకు చిన్నమ్మకి సంబంధం ఉందని ప్రచారం చెయ్యి అనేసి అన్నాడు. అందుకు సత్యం మాట్లాడుతూ, ఆ పని నేను చస్తే చేయను, నా ప్రాణం పోయినా నేను ఆ మాట చెప్పను, అలా అని నిన్ను ప్రాణాలతో వదలను అని అన్నాడు. అందుకు మహేంద్ర గట్టిగా నవ్వుతూ, నువ్వు చెప్పకపోయినా ఇప్పుడు కొంప మునిగేదేమి లేదు, నీకు చిన్నమ్మకి సంబంధం ఉంది, నేను కళ్ళారా చూశాను. సంబంధం లేందే నా కాళ్ళ దగ్గర ఉండాల్సిన తన కాళ్ళ దగ్గర ఉండాల్సిన నౌకరుకు గుండెలు కానించుకొని సేవ చేస్తుందా? ఆవేశం రెచ్చిపోగా సత్యం కర్రెత్తి మహేంద్ర మీదకి వెళ్ళాడు. అంతలోకి వెంకటలక్ష్మి మెరుపులా వచ్చి వాడిని పక్కకి లాగింది. కానీ మహేంద్ర ట్రిగర్ నొక్కగానే నొక్కనే నొక్కారు. అమ్మా అంటూ వెంకటలక్ష్మి రొమ్ము మీద చెయ్యి అదుముకొని కుప్పగా కూలిపోయింది. రేణు లే, తాతయ్య నిన్ను భోజనానికి తీసుకురమ్మన్నాడు రంగనాయకి పిలిచింది. ఉషా పడిపోతావు, అంత పెద్దగా ఊగకు, తమ్ముడు చూడు ఎలా భయపడి ఏడుస్తున్నాడో అని నిద్రలో కలవరిస్తూ ఉండింది. ఏయ్ రేణు, ఏమిటా కలవరింపు, లే అని లేపింది రంగనాయకి రేణుక భుజంని ఒక్క ఊపు ఊపి. అంతే, రేణుక నవ్వు కల రెండూ చెదిరిపోయి లేచి కూర్చుంది. అబ్బా కలేనా, ఉష కర్రగుర్రం మీద ఎలా ఊగుతుందో, క్రింద పడిపోయే పడిపోయేలా ఊగుతుంది, గుండె జలధరించిపోయింది అని అంది రేణు. అబ్బా, ఆ పెళ్ళి, ఆ జీవితం, ఆ పిల్లలు ఓ పీడ కలగా మర్చిపోమ్మన్నానా అంటూ రంగనాయకి కోపంతో చూసింది. రేణు శుష్కంగా నవ్వింది. నువ్వు చెప్పినంత సులభం కావటం లేదే, అయి అని అంది. అయితే ఎన్నాళ్ళు ఇలా తలుచుకొని కుమిలిపోతావు అని అడిగింది రంగనాయకి. రంగా, నువ్వు నూరిపోసేదంతా వ్యర్థమే. నువ్వు కోరుకున్నట్టు నేను తిరిగి పెళ్లి కూతుర్ని కాలేను. కాగలిగితే ఆయన వెళ్ళిపోమ్మన్న రోజే ఆ బంధం తెంచుకొని వచ్చేసా వచ్చేసేదాన్ని కదా అని అంది రేణు. అందుకు రంగనాయకి కోపంగా రేణు వైపు చూస్తూ, నువ్వు మళ్ళీ పెళ్లి కూతురివి ఎలా కావో నేను చూస్తాను. నీ జీవితం ఇలా వాళ్ళ జ్ఞాపకాలతో నేను కాలిపోనివ్వను. ఆయన వచ్చే నెల వారం రోజులు సెలవుతో ఈ ఊరు వస్తున్నారు. ఆయనతో పాటు ఆయన స్నేహితుణ్ణి తీసుకురమ్మని వ్రాస్తాను అని అంది రంగనాయకి. రేణు గంభీరంగా మారిపోయింది. రంగా, అలాంటి పిచ్చి పని ఏది చేయబోమాక. ఆ తర్వాత నన్ను తిట్టకు. నేను ఆయన్ని మర్చిపోవడం సాధ్యం కాదు. నా మనసెప్పుడు ఆయన రూపాన్నే స్మరిస్తూ ఉంటుంది. అక్కడ మరొకరికి ఏనాటికి స్థానం దొరకదు అని అంది. నీ జీవితం సర్వనాశనం చేసిన వాణ్ణి నువ్వింకా ప్రేమిస్తున్నావా? ఎంత వెర్రిదాని రేణి అని అంది రంగనాయకి. వెర్రితనమా? అంటూ రేణు మృదువుగా నవ్వింది. దీన్ని వెర్రితనమనరే, ఆడతనం అంటారు అని అంది. పురుషుడి పాదాల క్రింద బానిసగా పడవేసే ఈ ఆదర్శాలకి స్వస్తి చెప్పి మనిషిగా నిలబడమని చెబుతున్నాను. ప్రేమించటం తప్పని నేననను, కానీ అది ఇచ్చిపుచ్చుకునేదే అయితేనే ఆనందం. కేవలం ఇచ్చేదే అయితే దాన్ని అంత దాని అంత దుఃఖం తెచ్చిపెట్టేది మరొకటి ఉండదు. ఇది స్త్రీ పురుషుల ప్రేమ సంగతి. ఇక తోటి మానవులకు పంచే ప్రేమ సిద్ధాంతం దీనికి పూర్తిగా వ్యతిరేకం. వాళ్లకు మనం ఇవ్వడమే తెలియాలి, పుచ్చుకోవాలని ఎప్పుడూ అనుకోకూడదు అంటూ రంగనాయకి చెయ్యి పుచ్చుకొని లేచింది రేణు. అన్నం కెలుకుతూ పరధ్యానంగా కూర్చున్న రేణును చూసి ప్రక్కనే కూర్చున్న శ్రీరంగం గారు, ఇలా ఎన్ని రోజులు చింతిస్తావు రేణుకమ్మ? ఆ కథ ముగిసిందిగా. నీ హృదయానికి అయిన గాయానికి కాలపురుషుడు మందు రాస్తుంటే నిరంతరం అవే జ్ఞాపకాలతో గాయాన్ని తిరిగి రేపుకోవటం విఘ్నత కాదమ్మా. భగవంతుడు మనకు దుఃఖమిచ్చినా ఆనందమిచ్చినా ఎక్కడికి ఎక్కడికక్కడ వదిలేసి ముందుకు సాగిపోవటమే నేర్చుకోవాలి మనం అన్నారు ఓదార్పుగా.
రేణుక కళ్ళు రెండు రేణు కళ్ళు రెండు కన్నీళ్లతో జలజలలాడాయి. రెప్పలు అల్లాడించటం, కొన్ని బిందువులు రాలి అన్నంలో పడ్డాయి. దుఃఖభరితమైన గొంతు నుండి ఒక్క మాట కూడా పెగిలి రావటం లేదు. అది చూసిన రంగనాయకి, ఏమిటే అది అంటూ రంగనాయకి దగ్గరగా కూర్చొని భుజం చుట్టూ చెయ్యి వేసింది. రేణు ఇక ఆగలేనట్టుగా రంగనాయకి గుండెలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడవకే, నీ ఏడుపు చూడడానికి నీకు నిన్ను అన్యాయం చేసిన వాళ్ళెవరూ లేరిక్కడ అంటూ రంగనాయకి కదిలిపోతూ అంది. తన చిన్ననాటి నెచ్చెలి ప్రియబాంధవి జమీందారుల ఇంటి కోడలైందని విని ఎంతో పొంగిపోయింది రంగనాయకి. తర్వాత ఒక్కో సంగతి తర్వాత ఒక్కో సంగతి తెలిసింది. ఆ అన్యాయం తనకే జరిగినట్టుగా బాధపడింది రంగనాయకి. నిరుపేదకు స పాయసం నోటి ముందుంచి అందుకునేలాగా తీసివేసి అపహాస్యం చేయటానికి నా రేణు ఏం పాపం చేసింది భగవంతుడా అని అనుకుంది. రేణులో దుఃఖపు వృద్ధత ఉధృతం తగ్గాక అంది, రేపు నేను ఈ అన్నం కూడా తినను తాతయ్య, ఇలా మీకు నేను రుణపడుతూ ఉండలేను. రేపటి నుండి మీ ఇంట పని చేస్తాను, నాకింత అన్నం పెట్టండి అని అంది. ఆ మాటలు విన్న శ్రీరంగం గారు నొచ్చుకున్నారు. అదేమిటమ్మా, నీకు ఈ ఇంట పట్టెడన్నం కరువైందా? నీ చేత పని చేయించుకొని అన్నం పెట్టనా? నువ్వు నాకు ఓ మనవరాలివేనమ్మా అని అన్నారు ఆయన. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.